బాలేదు ఆయన పరిస్థితి. రెండు ఉదాహరణలు ఇస్తాను. ఈరోజు కూడా పేపర్లో ఉంది, రష్యా ఆయిల్. అమెరికా వాడు మాట్లాడాడు. ఏంటి రష్యా ఆయిల్? రష్యా వాడు 30 రూపాయలకి ఇస్తున్నాడు మనకు litre petrol, diesel, crude oil. రూపాయి అటు ఇట్లో ఉండొచ్చు. మనకు పెట్రోల్ బంకులో 100, 110 రూపాయలు తీసుకుంటున్నారు. రష్యా నుంచి దిగుమతులు చేసుకుంటున్నటువంటి ఆయిల్ ధర 30 రూపాయలు లీటర్ దాదాపుగా. వెళ్తా ఉంది. పెట్రోల్ బంకులకు రావటం లేదు, ఎవరు రాయలేకపోతున్నారు. కారణం, సమాచార హక్కుని సర్వనాశనం చేసేశారు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు. ఈరోజు ఏం అడిగినా కూడా చెప్పటం లేదు, మౌనం. ఈరోజు 30 రూపాయలకు వచ్చేటువంటి పెట్రోల్ను ఎవరికి ఇస్తున్నాడు నరేంద్ర మోడీ? ఎవరికి ఇస్తున్నారు భారతీయ జనతా పార్టీ? వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. పెట్రోల్ బంకులకు ఇవ్వటం లేదు. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ఆ క్రూడ్ ఆయిల్, పెట్రోలు, డీజిల్ మాత్రం పెట్రోల్ ఇక్కడికి ఇస్తున్నాడు పెట్రోల్ బంకులకి, అక్కడ ధర ఎక్కువ. చీప్గా వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్, పెట్రోలు, డీజిల్ ఎక్కడికి ఇస్తున్నాడు? ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటున్నాడు, ప్రయోజనాలు పొందుతున్నాడు. బయట తెలియదు, బయట వాళ్లకు. ఇంతకంటే స్కామ్ ఏముంది భారతదేశంలో? అడిగేవాళ్ళు లేరు. ఇంతకంటే పెద్ద స్కామ్ ఏం కావాలి? రష్యా నుంచి వచ్చే ఆయిల్ని ఎందుకు ఇవ్వటం లేదు పెట్రోల్ బంకులకి? ఎవడో దీనికి? రెండోది బ్యాంకులు. నేను పోయిన దఫా మీకు వచ్చినప్పుడు చెప్పాను, 14.5 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ చేశారు, రైతులకు కాదు. మరి ఎవరికి చేశారు? 100 కోట్లు పైబడ్డా వాళ్ళకి చేశారు. ఎవరైతే ఎన్పిఏలు అయ్యారో వాళ్ళకి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి చేశారు? ఎన్ని వందల కోట్లు చేశారు మాఫీ? వాళ్ళ దగ్గర 10% తీసుకున్నారు, బ్యాంకులకు 1% మాత్రమే ఇచ్చారు. కమిషన్లు 10% ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? నిర్మలా సీతారామన్ అడిగితే జిఎస్టీ తగ్గిస్తున్నానంటే అది 14.5 లక్షల కోట్ల రూపాయలు మీరు మాఫీ చేసి ఎవరికి చేశారు? గుజరాత్లో ఎంతమందికి చేశారు? ఎంతమంది మార్వాడీలకి చేశారు?
ఇదే భారతదేశం. ఇందుకా బ్యాంకుల్ని జాతీయం చేసింది భారతదేశం ఇందిరాగాంధీ. 14.5 లక్షల కోట్లు. నేను 1400 కోట్లు అయితే అడిగి ఉండేవాడిని కాదు, 14,000 కోట్లైనా కూడా అడిగి ఉండేవాడు. 14.5 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి నరేంద్ర మోడీ భారత దమ్ముంటే జవాబు చెప్పండి ఈ రెండు విషయాలు. మూడోది వాట్సప్ పరిపాలన. చంద్రబాబు నాయుడు వాట్సప్ అంటే మనం ఒక జాబు రాసి అయ్యా ఈ పని చేయంటే వాట్సప్ తీసుకొని వాట్సప్లో ఆర్డర్లు ఇస్తా అనడమే వాట్సప్ పరిపాలన. ఎక్కడుంది వాట్సప్ పరిపాలన? వాటాల పరిపాలన అయిపోయింది అని నేను చెప్తూనే ఉన్నాను. ఆయన జవాబు చెప్పటం లేదు. ఎక్కడో అనంతపూర్లో ఎక్కడో చెప్పాడు ఒక జవాబు, మంత్రులు స్పందించాలి అని. నాకు తెలుసు, ఆయన స్పందించలేక చెప్తున్నాడు. అమరావతిలో 70,000 ఎకరాలు తీసుకున్నారు. ఎవరికి ఇస్తున్నారు వీళ్ళు భూములు? డబ్బు తీసుకోకుండా ఇస్తున్నారా? వందల ఎకరాలు పెద్ద పెద్ద కంపెనీలకు ఇస్తున్నారు. రైతుల దగ్గర తీసుకొని పీడించి తీసుకొని ఆ భూముల్ని ఎవరికి ఇస్తున్నారు? కోటీశ్వర్లకి ఇస్తున్నారు. ఇది కోటీశ్వర్ల ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ కాదు. మరి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు క్రితంలో ముఖ్యమంత్రి. 17 మెడికల్ కాలేజీలని బయట అమ్మేదానికి అప్పుడే అడుగుతున్నారు, మేము మెడికల్ కాలేజ్ ఇస్తాం, దానికి 300 ఎకరాలు ఉంది మదనపల్లిలో, మంచి అట్మాస్ఫియర్ ఉందని చెప్తున్నారు. ఎంత డబ్బులు అడుగుతున్నారు బెంగళూరులో? ఎవరు అడుగుతున్నారు? ఇదే వాట్సప్ పరిపాలన అంటే. వాటాల పరిపాలన నేను అంటున్నాను, ఆయన వాట్సప్ పరిపాలన అంటున్నాడు. కరెక్ట్, వాటాల పరిపాలన వాట్సప్ పరిపాలనే కాదు, ఎవరికి మేలు జరుగుతూ ఉంది. 15 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వల్ల కాకినాడలో కనీసం ఒక్కరన్నా బాగుపడ్డారా? పోనీ చిత్తూరులో బాగుపడ్డారా? కొంతమంది కోటీశ్వర్లు మాత్రం బాగుపడుతున్నారు. ఎవడు బాగుపడుతున్నాడు? ఎక్కడ బాగుపడుతున్నాడు? ఎవరు అడగాలిది? 15 సంవత్సరాల్లో ఏమి చేశాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా? మరి 15 సంవత్సరాల్లో ఏమి చేయలేని ఆయన రాబోయే 3 సంవత్సరాలు ఆయన చేయబోయేది ఏంది? ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తా, టాటాలు ఇచ్చారు, బిర్లాలు ఇచ్చారు, నేను సింగపూర్ పోయాను, నిన్న పోయి కోయంబత్తూరు.